హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మినపప్పు వడలు చేస్తున్నాను. మినపప్పు వడలు అనేది హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. నేను చెప్పే టిప్స్ అనేది ఫాలో అవుతూ మినపప్పు వడలు కొత్తగా వేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మినపప్పును ఒక గ్లాస్ వరకు తీసుకునేసి రెండుసార్లు శుభ్రంగా కడిగి తర్వాత మినపప్పు మునిగేంత వాటర్ అనేది వేసుకునేసి నాలుగు గంటల్లో నాననిచ్చాను. ఈ విధంగా నాలుగు గంటలు నానిన తర్వాత మనం వాటర్ తీసేసి మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకునేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. మనకు మినపప్పు వడలు అనేది క్రిస్పీగా స్పాంజీగా రావాలంటే మనము ఈ విధంగా చేయాలండి. పిండి అనేది మనము బ్లెండ్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో వన్ అవర్ అనేది పెట్టుకునేసి వన్ అవర్ తర్వాత మనము మినపప్పు పిండిని తీసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూను, మిరియాల పొడి మనము ఒక టేబుల్ స్పూను, ఆనియన్స్ ఒక మూడు వరకు మీడియం సైజు తీసుకునేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. తర్వాత అల్లం కూడా ఒక హాఫ్ ఇంచు తీసుకునేసి పీల్ ఆఫ్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు తీసుకునేసి కలిపి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము వాటర్ వేయకుండానే కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రై కోసము కడాయిలో ఆయిల్ వేసుకునేసి మనము స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్ పెట్టుకోవాలండి. ఆయిల్ అంతా కూడా హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి మనము వడలు అనేది వేసుకోవాలండి. ఇలాగా కొత్తగా వేసే వాళ్ళకు వాళ్ళు ఆయిల్లో డైరెక్ట్గా వేయాలంటే వేయలేరు కదండి. అలాంటప్పుడు ఈ విధంగా చిల్లులు గంట రివర్స్ చేసుకునేసి దానికి ఆయిల్ అనేది పూసేసుకునేసి దానిపైన వడపిండి పెట్టుకునేసి చిల్లు అనేది పెట్టుకుని ఆయిల్లో వేసుకునేసి ఈ వడలు అనేది బాగా వేగనివ్వాలండి. తర్వాత తీసేస్తే ఇంతే అండి. చాలా ఈజీ కదా. తప్పకుండా ట్రై చేయండి. మినపప్పు అనేది హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.